మానవతేనా మతమని అంటావు, మమతా సమతా మానవ గెలిచిన ముఖ్యమంత్రివి నీవయ్యా. కొత్త కాదు నీకే పోరాటం, నీతో ఎప్పుడు మేముంటాం, జనం బిడ్డవై.
గుడి దగ్గర కూడా నేను రోడ్డు వేయించాను. ఇప్పుడు ఆల్రెడీ రోడ్డు శాంక్షన్ అయి ఉన్నాయి. వచ్చేదబ్బా మీ పొరవారు.
రామయ్య గారు, వెంకట రామయ్య గారు. ఈరోజు ఈరోజు తురకపల్లి గ్రామంలో.
ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన పులిరా. పెద్దాయనా, పెద్దాయనా.
లేదు, నేను చూసినంత వరకు నేను చెప్తున్నాను. ఆయన మన ఆ పాపాలతోటి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు. ఇప్పుడు జరగబోయేది కూడా ఆయనకి పోయినసారి ఆయన కోడి కత్తితో అటాక్ చేస్తే ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఆ మూడు సీట్లు వస్తాయి, అంతే జరిగేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో మనకు ఖచ్చితంగా అవసరం. ఆయన దేశానికి కానీ మన ప్రజలకు కానీ చేసే సేవ అంతా ఇంతా కాదు. కాబట్టి రేపు పదమూడో తేదీ జరిగే ఎలక్షన్లలో మనం జగన్మోహన్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, విజయసాయిరెడ్డి ఎంపీగా. మాకు పోటీ చేసే వ్యక్తులు వచ్చేసి ఒక అతను అమెరికా నుంచి వచ్చాడు, నాతో పోటీ చేసే ఆయన. విజయసాయి రెడ్డితో పోటీ చేసే ఆయన, ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉంటాడు, ఆయన బిజినెస్లు అక్కడ. అంటే రేపు ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి టీడీపీకి పోటీ చేసే ఎమ్మెల్యే కానీ, టీడీపీకి పోటీ చేసే ఎంపీ కానీ చూడాలనుకున్నా కూడా చూడలేము. నేను బ్రాహ్మణ కరెక్ట్గా ఒక పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. పదిహేను ఇరవై కిలోమీటర్లకు కానీ వచ్చినానంటే నేను మీకు కనిపిస్తా. ఒక ఎనభై కిలోమీటర్లు పోతే విజయసాయి రెడ్డి కనిపిస్తాడు. విజయసాయి రెడ్డి సీఎం గారికి చాలా సన్నిహితుడు. ఆయన నా కాంబినేషన్లో నేను ఉదయగిరి కాన్స్టిట్యున్సీని అన్ని విధాలా డెవలప్ చేస్తాం ఖచ్చితంగా. ఇక్కడ ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఎవరికి ఏ లోటు లేకుండా ఖచ్చితంగా మేము సర్వీస్ చేసి మీ అందరి మన్ననలను పొందుతాం. మమ్మల్ని మమ్మల్ని ఖచ్చితంగా నమ్మండి. నా మీటింగ్కి ఇప్పుడు నా మీటింగ్కి ఇప్పుడు ఇంతమంది జనాలు రావడం అనేది ఇది ప్యూర్ జగన్మోహన్ రెడ్డి మీద ఉండే అభిమానం అయితేనేమి కాబట్టి మా మీద కూడా ఎంతో కొంత ప్రేమ అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. రేపు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ముందు రోజు వచ్చి మేము రెండు వేలు మూడు వేలు ఇస్తాము ఓటుకి, మాకు ఓటేయండి, ఏ కొత్త పథకాలు కూడా తీసుకొస్తామని ఎన్ని చెప్పినా కూడా నమ్మకుండా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా మనం తీసుకొచ్చుకోవాలి. అందులో మహిళలకి ఆయన ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. మహిళలు ఆయన బటన్ నొక్కినాడంటే మహిళల అకౌంట్లోనే పడుతుంది. వీరు గారి ఆయన చేసిన మాలకొండారెడ్డి గారు మీకు చేసిన సర్వీసు అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఎంత సర్వీస్ చేసినాడు, మీకు ఎంత దగ్గర అయినాడు అనేది. ఇంతకన్నా మంచిగా రాబోయే రోజుల్లో వచ్చే గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు ట్వంటీ ఫోర్త్ అంటే వచ్చే ఎలక్షను జూను నాలుగో తేదీతో చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు ఇద్దరు హైదరాబాద్కి అంకితమైపోతారు.
జగన్మోహన్ రెడ్డి మంచి పరిపాలన ఇస్తాడు, అందరిని ఆదరిస్తాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థానంలో కూర్చోబెట్టేదానికి అందరం కృషి చేసి ఆయనకు మంచి మంచి మెజార్టీ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా.